Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను చాలా సింపుల్ అండ్ ఈజీగా కార బూందీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇంట్లో చేసుకుంటే చాలా నీట్గా అండ్ టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట బయట తెచ్చుకునే దానికన్నా. ఇప్పుడు మనం ఈ కార బూందీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో నేను ఇక్కడ హాఫ్ కేజీ శనగపిండిని తీసుకున్నాను. నేను పప్పు తీసి ఆడించుకున్నాను అనమాట ఈ శనగపిండిని. ఇక్కడ నేను హాఫ్ కేజీ అంటే ఈ గ్లాస్తో 3 గ్లాసులు వచ్చిందనమాట. హాఫ్ కేజీ ఇలా ఈ శనగపిండిని గిన్నెలో వేసుకున్న తర్వాత అదే గ్లాస్తో పావు గ్లాసు బియ్యపిండి అనమాట. మనం ఈ బియ్యపిండి వేసుకోవడం వల్ల మన కార బూందీ అనేది చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అందులోకి కొద్దిగా ఒక పావు స్పూన్ కన్నా తక్కువ సోడా, వంట సోడాను యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని మనం దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా ఈ పిండిని మొత్తం శనగపిండి బియ్యపిండిని అలాగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మన దోశ పిండి కన్నా పలసగా కాకుండా దోశ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఈ పిండిని మొత్తం కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం ఎప్పుడు కానీ ఈ బూందీ కానీ మిక్చర్ కానీ అలాగే లడ్డు కానీ చేసుకునేటప్పుడు పిండి బయట తెచ్చుకోకుండా మనం శనగపప్పు తీసుకొని ఆడించుకున్నామంటే పిండి మనకు ఏ ఐటమ్స్ చేసుకున్నా టేస్ట్ అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. బయట పిండి కల్తీ ఉంటుంది కాబట్టి మనం ఇంట్లో ఆడించి చేసుకున్నామంటే టేస్ట్ అనేవి బాగా వస్తాయి. ఇది బూందీ గరిటె అనమాట. దీంతో ఇప్పుడు మనం సన్న బూందీ వేసుకుంటాం కార బూందీకి. ముందుగా ఆయిల్ పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ 1 లీటర్ ఆయిల్ పోసుకొని వేడి చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం పిండి కూడా కలుపుకున్నాం కాబట్టి ఈ గరిటెలో ఒక కప్పు తీసుకొని ఆ పిండిలో ఒక కప్పు పిండి వేసుకొని ఇలా మనం చేత్తో కానీ అలాగే ఆ పిండి గిన్నెతో కానీ ఇట్లా రుద్దకూడదు అనమాట. ఇలా చూపించిన విధంగా ఇలా తడుతూ ఉంటే ఆ హోల్స్లో నుంచి కార బూందీ అనేవి సన్నగా పడతాయి అనమాట. రౌండ్గా కూడా వస్తాయి. మనం ఇట్లా రుద్దామంటే తోకల్లా వస్తాయి అనమాట, రౌండ్ షేప్ రావు. అందుకనేసి ఇక్కడ చూపించిన విధంగా తగినన్ని ఎక్కువ వేసుకోకూడదు అనమాట. మళ్ళీ ఎక్కువ వేసామంటే కూడా అవి ఉండలైపోతాయి, దగ్గర దగ్గరకు అంటుకునేస్తాయి అనమాట ఒకదానికొకటి. ఇలా ఎన్ని పడితే అన్ని మాత్రమే వేసుకొని దోరగా ఈ బూందీని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే మనం ఇందులో సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. లాస్ట్లో ఈ బూందీ మొత్తం కాల్చుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేస్తాము. అలాగే మన లడ్డుకు కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇది బాగా దోరగా వేయించుకుంటాం మనం కార బూందీకి అయితే. లడ్డుకైతే కొద్దిగా లైట్గా హాఫ్ వేగిన తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచకూడదు అనమాట. కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే తీసేసుకున్నామంటే మనకు లడ్డు చేసుకోవడానికి కూడా ఈ బూందీయే యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం కార బూందీ చేసుకుంటాం కాబట్టి బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నామంటే మన కార బూందీ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇలా ఆయిల్ నుంచి తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలానే నేను మొత్తం ఆ హాఫ్ కేజీ పిండిని కార బూందీ తిప్పుకున్నాను అనమాట. ఇలా వచ్చినాయి అనమాట, మొత్తం ఈ గిన్నెకు వచ్చాయి.
ఇలా వచ్చిన వాటిని మనం ఇప్పుడు వీటిలోకి మనకు కావాల్సిన ఐటమ్స్ వేసుకోవచ్చు. లేకపోతే మనకు ఉత్తనే ఓన్లీ పల్లీలు ఒక్కటి, అలాగే కరివేపాకు వేసుకొని ఆపుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ అన్నీ వేసుకుంటున్నాను. కొద్దిగా అన్నీ వేసుకున్నామంటే మనకు బాగా కలిసి వస్తుంది, బూందీ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్ నేను పల్లీల్ని ఆయిల్లో వేసుకున్నాను. ఒక కప్పు ఇలా దోరగా వేయించుకున్నాను. ఈ వేయించుకున్న పల్లీలను కూడా ఆ బూందీలకు వేసేస్తున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు అనమాట దంచిన, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు అనమాట. దీనికి ఏమి ఇన్ని అని లిమిట్ లేదు. నేను ఇక్కడ 2 వెల్లిపాయలు దంచి వేసుకున్నాను అనమాట. ఆయిల్లో లైట్గా ఫ్రై చేసి ఇలా ఈ వెల్లుల్లిపాయలు కూడా వేగిన తర్వాత అది కూడా బూందీలో వేసేసుకోవాలి. అలాగే దీని తర్వాత నేను కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకును కూడా ఆయిల్లో వేసి ఒక కప్పు వేసుకున్నాను నేను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక కప్పు కరివేపాకుని దోరగా చిట్పట్లాడిన తర్వాత ఈ కరివేపాకును కూడా తీసుకొని ఆ కార బూందీలోకి వేసేసుకోవాలి. తర్వాత అలాగే నేను కాజుని తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు కాజును కూడా ఆయిల్లో వేసి దోరగా వేయించుకొని ఈ కాజు పలుకుల్ని రెండుగా చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దోరగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ కాజును కూడా తీసుకెళ్ళి ఆ బూందీలో వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కార్న్ ఫ్లేక్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఒక కప్పు మొక్కజొన్న పొత్తులు అంటారు కదా అవి, ఇవి కూడా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకొని తీసుకెళ్ళి కార బూందీలో వేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులోకి అటుకులు వేసుకోవచ్చు. అలాగే పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు, తినే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు ఆయిల్లో వేసి. మీకు కావాలంటే ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వెల్లుల్లి రెబ్బలు, పల్లీలు, కరివేపాకుతో ఆపుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత మన బూందీకి సరిపడా సాల్ట్, నేను ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకున్నాను. మీకు తగినంత కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే ఎక్కువ, ఇంకా తక్కువ కావాలంటే తక్కువ కూడా యాడ్ చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఎగరేస్తూ ఒకసారి కలిపిన తర్వాత గరిటతో మరొకసారి కలుపుకున్నామంటే మనకు కార బూందీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా నీట్గా కూడా చేసుకుంటాము. మనకు హాఫ్ కేజీ పిండితో కేజీ కార బూందీ వచ్చిందనమాట. తక్కువ ఖర్చుతో ఎక్కువ అనమాట.
మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ కార బూందీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనం ఈ బూందీ కాల్చేటప్పుడు వంట సోడా కొద్దిగానే వేసుకోవాలి, లేదంటే ఆయిల్ పీల్ చేసుకుంటుంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ రెసిపీస్ కోసం గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.